Welcome back. ఆ కుటుంబానికి అధికారం కొత్త కాదు, ఆ కుటుంబానికి ప్రధాని పదవి కొత్త కాదు. దేశ స్వాతంత్ర సమరంలో పెనవేసుకుపోయిన వారసత్వం, ప్రజాస్వామ్యానికి దిశానిర్దేశం చేసిన నాయకత్వం ఆ కుటుంబానికి సొంతం. ఆ కుటుంబ వారసుడిగా రాహుల్ తలుచుకుంటే ఎప్పుడో ప్రధానయ్యేవాడు. కానీ ఇప్పుడు స్వశక్తితో ఎదిగి ప్రధాని పదవి వైపు అడుగులేస్తున్నారు. మరి ఈ దారిలో రాహుల్ ముందున్న అడ్డంకులేంటి? వాటిని అధిగమించడానికి ఆయన అనుసరించే వ్యూహాలేంటి?
rahul gandhi ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చిన కొత్తల్లో పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కానీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మాత్రం ఆయన పాత మాటల్ని కూడా కొత్తగా పబ్లిసిటీ చేసి పరువు తీస్తూ వచ్చారు రాజకీయ ప్రత్యర్థులు. అయినా సరే రాహుల్ హుందాగానే ముందుకెళ్తూ వచ్చారు. తన దారిలో తాను కష్టపడుతూ వెళ్తున్నారు. సమస్య ఎక్కడుందో అన్వేషిస్తున్నారు. nehru కుటుంబం నుంచి వచ్చిన లెగసీని సమర్థంగా ముందుకు తీసుకువెళ్లేంతగా రాటుదేలుతున్నారు. వారసత్వంతో కాదు, సామర్థ్యంతో పదవిని అందుకోవాలని ప్రయత్నిస్తున్నారు. నిజానికి మోతీలాల్ nehru నుంచి ఆ కుటుంబమే కాంగ్రెస్ పార్టీకి పర్యాయపదంగా మారింది. రాహుల్ని ఏఐసిసి అధ్యక్షపీఠం మీదే కాదు, ప్రధాని పీఠం మీద కూర్చోబెట్టడానికి ఈ ఒక్క అర్హత చాలు. కానీ తాను మాత్రం రాజకీయాల్లో రాటుదేలాలనే పదవుల్ని వద్దని ముందుకెళ్లారు. ఇప్పుడు రాటుదేలుతున్నారు. నిజానికి హఠాత్తుగా రాజకీయాల్లోకి వచ్చిన rahul gandhi కానీ, అంతకుముందు అవసరం దృష్ట్యా ప్రధాని పదవి అధిష్ఠించిన indira gandhi కానీ రాజకీయాల్లో అంత సమర్థంగా రాణించారంటే రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. అప్పటి రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా వాళ్లు తీసుకున్న నిర్ణయాలు మొదటి కారణమైతే, అప్పటికే పార్టీలో బలపడ్డ ద్వితీయ శ్రేణి నాయకత్వం రెండు. indira gandhi కి కానీ rajeev gandhi కి కానీ రాజకీయాల్లో సలహాలిచ్చేందుకు, కీలక విషయాల్లో అండగా ఉండేందుకు బలమైన ద్వితీయ శ్రేణి నాయకత్వం ఉండేది. ప్రణబ్ ముఖర్జీ, అర్జున్ సింగ్ లాంటి సీనియర్లు indira gandhi హయాం నుంచి కాంగ్రెస్ హైకమాండ్లో బలమైన నాయకులుగా రాణించారు. ఇక మాధవరావు సింధియా, రాజేష్ పైలట్ లాంటి యువనేతల్ని అప్పట్లోనే rajeev gandhi ప్రోత్సహించారు. నిజానికి ఒక నాయకుడు సమర్థుడిగా ఎదగాలంటే అందుకు అతని చుట్టూ ఉండే ద్వితీయ శ్రేణి నాయకత్వం అత్యంత బలంగా ఉండాలి. ఇదే సూత్రాన్ని ఇందిరా, రాజీవ్లు పాటించారు. అప్పట్లో పార్టీని వీడి వెస్ట్ బెంగాల్లో కొత్త పార్టీ పెట్టుకున్న ప్రణబ్ ముఖర్జీని మళ్లీ బుజ్జగించి పార్టీలోకి తెచ్చుకున్నారు. ఇప్పుడు ఏకంగా ఆయనను రాష్ట్రపతి స్థానంలో కూర్చోబెట్టారు. ఇలా బలమైన కోటరీయే ప్రధానులుగా వాళ్లను సమర్థుల్ని చేసింది. కానీ ఇప్పుడు అంత బలమైన ద్వితీయ శ్రేణి నాయకులు రాహుల్ చుట్టూ లేరన్నది ప్రధానమైన లోపంగా కనిపిస్తోంది.
నిజానికి ఇప్పుడు రాహుల్ చుట్టూ అంత రాజనీతిజ్ఞత ఉన్న నాయకులు లేరనే చెప్పుకోవాలి. రాహుల్ చుట్టూ నాయకత్వ లోపం స్పష్టంగా కనిపిస్తోంది. సచిన్ పైలట్, జ్యోతిరాదిత్య సింధియా, నవీన్ జిందాల్ వంటి యువ నాయకులు ఉన్నా వారిలో నాయకత్వ లోపాలు చాలానే ఉన్నాయి. దీంతో ఇప్పుడు రాహుల్ గాంధీ ఒంటరి పోరు చేయాల్సి వస్తోంది. అందుకే పార్టీ గెలుపైనా ఓటమైనా రాహుల్కే అంటగట్టేస్తున్నారు. గత ఏడాది బీహార్ ఎన్నికల్లో మహాకూటమితో పొత్తు పెట్టుకుని ఇరవై ఆరు సీట్లు గెలిచిన విజయం రాహుల్ ఖాతాలోకే చేరింది. ఈ ఏడాది యూపీలో పరాజయం కూడా ఆయన ఖాతాలోకే చేరింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ రాజకీయ ప్రత్యర్థులు పార్టీ వైఫల్యాలన్నింటికీ రాహుల్నే బాధ్యుణ్ణి చేస్తున్నారు. పంజాబ్ విజయాన్ని పక్కన పెట్టేసి యూపీ పరాజయాన్నే ప్రస్తావిస్తున్నారు. నిజానికి ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో పంజాబ్తో పాటు గోవా, మణిపూర్లలో బీజేపీ కన్నా కాంగ్రెస్సే ఎక్కువ సీట్లు దక్కించుకుంది. కానీ ఇవేమీ రాహుల్ ఖాతాలో పడనివ్వటం లేదు.
ఇవాళ మొత్తం రాహుల్ చుట్టూ ఉన్న కోటరీ అంతా ముసలి కోటరీ, ఓల్డ్ కోటరీ ఉంది. ఆ కోటరీ ఇవాళ రాహుల్ గాంధీ మాటను పూర్తి స్థాయిలో వినే పరిస్థితి లేదు. ఇవాళ రాహుల్ గాంధీ తనకంటూ ఒక యువ కోటరీని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ యువ కోటరీ కూడా ఒక ఐడియాలజికల్ బేస్ కమిట్మెంట్, ఈ దేశ నవనిర్మాణానికి ఏ రకంగా పనిచేయాలి. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న మొత్తం వృద్ధ జాతి ఎవరైతే ఉన్నారో, వృద్ధతరం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ యొక్క కులాలను, వాళ్ళ యొక్క కుటుంబాలను కాపాడుకోవడానికి ఎక్కువ ఎక్కువ ప్రియారిటీ ఇచ్చారు.
ఇలా ప్రత్యర్థులు ఎన్ని ఎత్తుగడలు వేస్తున్నా ఆయన మాత్రం నిబద్ధతతో దూసుకెళ్తున్నారు. మోడీ, ఆర్ఎస్ఎస్ లాంటి బలమైన నేతల్ని ఢీకొట్టేందుకు అవసరమైన అస్త్రాలు రెడీ చేసుకుంటున్నారు. ఇందుకోసం ఈ మధ్యకాలంలో రాహుల్ భగవద్గీతతో పాటు పురాణాలు, ఉపనిషత్తుల సారాన్ని కూడా అవగతం చేసుకుంటున్నారని వినికిడి. మొత్తంగా ఇప్పుడు రాహుల్ గాంధీ చేస్తోంది ఒంటరి పోరాటమే. కానీ గతంతో పోలిస్తే మాత్రం రాహుల్ చాలా పరిణతి సాధించారు. అది ఆయన మాటల దూకుడులోనే స్పష్టంగా అర్థమవుతోంది. గతంలోలా రాహుల్ మాటల్లో తత్తరపాటు, తొందరపాటు కనిపించడం లేదు. స్పష్టంగా మాట్లాడుతున్నారు, సూటిగా ప్రశ్నిస్తున్నారు, స్ట్రైట్గా నిలదీస్తున్నారు. ముందు తనను తాను సమర్థుడైన నాయకుడిగా తయారు చేసుకుని ఆపై ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని తయారు చేసుకోవాలని చూస్తున్నారు. నిజానికి ఒక వ్యక్తి నాయకుడిగా ఎదగాలన్నా, నాయకుడిగా ఒక స్థాయికి రావాలన్నా కొంత సమయం పడుతుంది. ఇప్పుడు రాహుల్ ఆ దశలో చివరి స్థాయిలో ఉన్నారు. ఇందుకోసం చాలా కష్టపడుతున్నారు. రాష్ట్రాలన్నీ తిరుగుతున్నారు. కాంగ్రెస్ లాంటి పార్టీని నడిపించాలంటే అంత ఆషామాషీ వ్యవహారం కాదన్న సంగతి తెలుసు కాబట్టే రాజకీయాలు, సంకీర్ణ సూత్రాలు అన్నీ ఒక్కొక్కటిగా అవగతం చేసుకుంటూ వస్తున్నారు. మొత్తంగా ఇప్పుడు రాహుల్ గాంధీని దగ్గర నుంచి పరిశీలిస్తే ఆయనను అంత తేలిగ్గా తీసిపారేయలేమన్నది అర్థమవుతుంది. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో దేశ రాజకీయాలలో మార్పు వచ్చి మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొస్తే అప్పుడు ఆ పార్టీని నడిపించే సమర్థుడైన నాయకుడిగా తయారవుతున్నాడన్నది మాత్రం ఇప్పుడు రాహుల్ని చూస్తే అర్థమవుతోంది. కానీ కొన్ని ఇబ్బందులు, పరిస్థితుల వల్ల రాహుల్లో ఉన్న నాయకుడు ఇప్పుడు బయటకు కనిపించలేకపోవచ్చు. కానీ భవిష్యత్తులో మాత్రం జనం మెచ్చే నాయకుడిగా ఎదిగేందుకు ఉన్న అన్ని అవకాశాల్ని అందిపుచ్చుకుంటూ వెళ్తున్నారు. దేనికైనా కాలం కలిసి రావాలన్న ధోరణిలో ప్రస్తుతానికి బలమైన ప్రతిపక్ష నాయకుడిగా ముందుకెళ్తున్నారు.
ఇది వాళ్ళ story board. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.